స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని, తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను మరింత మెరుగుపరచవచ్చనే ఆలోచనతో స్వదేశీ జాగరణ మంచ్ను karimnagar లో ఏర్పాటు చేశారు. దేశీయ వస్తువుల బ్రాండ్ ఇమేజ్ని పెంపొందించేందుకు ఆయా ప్రాంతాల్లో ప్రతి ఏటా స్వదేశీ మేళాలు ఏర్పాటు చేస్తుంటారు. కరోనా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కారణంగా మేళాల ఏర్పాటు కాస్త ఆలస్యమైంది. ప్రస్తుతం karimnagar వాసుల సౌకర్యార్థం మరోసారి స్వదేశీ మేళాను ఏర్పాటు చేశారు.
karimnagar లోని అంబేద్కర్ స్టేడియంలో స్వదేశీ జాగరణ్ మంచ్ ఆధ్వర్యంలో స్వదేశీ మేళాను ఏర్పాటు చేశారు. గత వారం రోజులుగా స్వదేశీ మేళా విజయవంతంగా కొనసాగుతుంది. విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఆయా పాఠశాలల సమక్షంలో సైన్స్ ఫేర్ స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. భరతమాత యొక్క సైకత శిల్పం చూపర్లను ఆకట్టుకుంటోంది. కళాఖండాలతో రూపొందించిన సెల్ఫీ పాయింట్, గ్రామీణ వాతావరణం తలపించేలా ఏర్పాటు చేసిన వేదిక ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నూతన పార్లమెంటు భవన నమూనా, అయోధ్య రామమందిరం లాంటివి ఏర్పాటు చేశారు. దేశీయంగా రూపొందించిన వస్తువులపై దాదాపు రెండు వందల స్టాల్స్ ఏర్పాటు చేసి అమ్మకాలు కొనసాగిస్తున్నారు. నిత్యం వాడే మూలికలు, హోం ఫుడ్స్, మట్టి బొమ్మలు, చెక్క బొమ్మలు, karimnagar సిల్వర్ ఫిలిగ్రీ, మహిళల దుస్తులు, ఆభరణాలు, తినుబండారాల స్టాల్స్ ను రూపొందించారు. సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. కుటుంబీకులతో వచ్చి ప్రదర్శనలను తిలకించేలా ఏర్పాటు చేశారు. రేకుర్తి నుంచి వచ్చామని, మేళా ద్వారా వస్తువులపైన అవగాహన కలిగిందని సందర్శకురాలు జ్యోతి అన్నారు. సహజంగా పండించిన పండ్లు, కూరగాయలు లభించాయన్నారు. పూర్వీకులు తయారు చేసే తినుబండారాలు తెలియకుండా పోయాయని అవి ఇక్కడ చూశామని చెప్పారు.
శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం వేములవాడ ప్రాచీన క్షేత్రం. ఇది చాలా పురాతనమైనది. చాలా ఇది చూడవలసిన ప్రదేశం. దక్షిణ కాశీలో చాలా ఫేమస్. మన అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా రాజరాజేశ్వర స్వామి చాలా మన స్వదేశీ మేళకు మేము చూడడానికి మన తెలంగాణలోనే బాగా ఫేమస్. ఇలాంటి క్షేత్రం మరి ఎక్కడ కూడా లేదు.
మాకు ఇది స్వదేశీ దా మేళా గురించి చాలా తెలియని విషయాలు కూడా మాకు చాలా తెలుస్తున్నాయి అండి. ఇందులో ఇందులో చేసిన ప్రతి ఒక్క ఐటెం చూస్తే అంటే న్యాచురల్గా చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి కెమికల్ కానీ దాంట్లో అంటే మన ఫ్రూట్స్కి సంబంధించినవి కానీ వెజిటేబుల్స్కి సంబంధించిన కానీ చాలా రకాలుగా మొత్తం కెమికలే యాడ్ అవుతున్నాయి. ఇందులో వచ్చేసి స్వదేశీ మేళకు ఏమవుతున్నారంటే ఇక్కడ ప్రతి ఒక్కటి మనకు తెలియని తెలియని విషయాలు కూడా స్వదేశీ నుంచి వెళ్ళి ప్రతి ఒక్కటి మనకు విషయాలు అన్నీ తెలుస్తున్నాయి. మళ్ళీ సో వచ్చేసి ఇది ఏంటంటే న్యాచురల్గా ఉన్నాయండి ప్రతి ఒక్కటి. దీంట్లో ఏంటంటే మన హెల్త్ పరంగా కానీ మన ఆరోగ్యపరంగా కానీ ప్రతి ఒక్క ఐటెం మనం తీసుకున్న ఇందులో మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి.
ఇది మా వాడటం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని ముందు చాలా వాటిల్లో నేను చెప్పి ఉన్నాను, మళ్ళీ చెప్తున్నాను. Chemical soaps and chemical shampoos మానేసి న్యాచురల్స్ వాడాల్సిందిగా కోరుకుంటున్నాను. మనం కుంకుడికాయ వాడటం మానేసిన తర్వాత మనకి ఎక్కువ శాతం కళ్ళజోళ్ళు, చెమట మిషన్లు వస్తున్నాయి. మన hair, bald head, white hair, dandruff, itching ఎన్నో కారణాలకు గురి అవుతున్నాము. ఇంకొకటి, మనం వాడే కెమికల్ సోప్ వల్ల మనకున్న స్కిన్ సేఫ్టీ లేయర్ వెళ్ళిపోయి మనం సోరియాసిస్, స్కిన్ డిసీజ్ దానికి కూడా మనం బాధితులు అవుతున్నాం. కాబట్టి మళ్ళీ ఒకసారి మన పాతకాల పద్ధతులను గుర్తు చేసుకుంటూ మనం శుభ్రంగా నువ్వుల నూనె వేడి చేసి పెట్టుకొని సున్నిపిండి స్నానాలతో న్యాచురల్ సోప్ తోటి చక్కగా గోరింటాకు, పసుపు, కుంకాలతోటి మళ్ళీ వెనకకెళ్ళిన ప్రపంచాన్ని మళ్ళీ ముందు తీసుకొచ్చి చూపించాలని మీ అందరినీ కోరుకుంటూ మీరు.
అంబేద్కర్ స్టేడియంలో స్వదేశీ మేళా అనేటువంటి చాలా చక్కటి కార్యక్రమము. దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించుతూ భారతదేశం యొక్క ఆర్థికాభివృద్ధిని కూడా పెంచడం చాలా అద్భుతము. ఇది అందరి చేత ప్రోత్సహించాలి, అందరూ కూడా స్వదేశీ వస్తువులనే వాడాలి అనేటువంటి మంచి కాన్సెప్ట్ ఈ స్వదేశీ మేళా అనేటువంటిది నేర్పుతుంది. ఈ కార్యక్రమము చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమము. ఎక్కడెక్కడి నుంచో తమ ఇళ్లలో తయారు చేసినట్టు ఉత్పత్తులను కూడా ఇక్కడికి తీసుకొచ్చి అమ్మి పరిచయం చేస్తూ ఇవి ఖచ్చితంగా వాడాలి, సమాజానికి, దేశానికి మరియు మనకు కూడా వ్యక్తిగతంగా చక్కటి ఆరోగ్యమును ఇవి తెలియజేస్తున్నాయనేటువంటిది ఈ స్వదేశీ మేళా తెలియజేస్తుంది. ఇది కేవలము ఇప్పటి వరకే పరిమితం కాకుండా రాబో సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా దీనిని నిర్వహించవలసిన అవసరం ఉంది. చక్కటి సందేశాన్ని సమాజానికి కూడా ఇవ్వాలి. నా పేరు గౌరిగారి గంగాధర్ రెడ్డి, శ్రీ సరస్వతి విద్యాపీఠం భాగ్యనగర్ నుంచి. మేము ఈ స్వదేశీ మేళాలో సాహిత్యమునకు సంబంధించినటువంటి పుస్తకాలు, భారతీయ సంస్కృతి, భారతీయ ధర్మము ఇవి కూడా చదువుకోవాలనేటువంటి ఉత్సాహాన్ని కలుగజేస్తూ అధ్యయనాన్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ స్టాల్ను మేము పెట్టడం జరిగింది.